ఓకే.
ఏమంటే ముందర రావడంగానే ఎవడైతే దీనికి ముందు పడతాడో వాడిని కొట్టేసి అల్లోకి పోతుంది. జనాల్లో ముందు జాగ్రత్తగా ఉండాలి. దీనికి
ఓకే.
మనకి తల ఎత్తింది కూడా మనకి ఇది దీనివల్లనే. తొడలు కూడా కొట్టినాం దీనివల్ల ఎంతో మందికి. ఇది నింటేనే మాకు ఇప్పుడు ఇంత పేరు వచ్చింది మాకు. నేను బాలు యాదవ్ అని పేరు తెలిసింది కూడా దీనివల్లనే, బ్లాకీ అనేది.
అంట.
ఛాలెంజ్ చేశారు, వాళ్ళ తరం కాదు అది, ఇంకో తరం కాదు, అది ఎవ్వడ వల్ల సాధ్యం కాదు దీన్ని.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఏజీపల్లి బ్లాక్ దగ్గర ఉన్నాము. పూర్తి డీటెయిల్స్ అయితే అన్నమాటలో తెలుసుకుందాం. నా హాయ్, నా మీ పేరునా?
నా పేరు హేమాద్రి అంటారు. హేమాద్రి అనే పేరు ఎవరికి తెలియదు, కానీ మాస్ కిల్లర్ అంటేనే అందరికీ తెలుసు.
ఓకే, ఏజీపల్లి బ్లాకీతో పరిచయం అయ్యారు.
ఏజీపల్లి బ్లాకీతో పరిచయం అయినాను నేను, అంతేగాని.
ఓకేనా. ఇప్పుడు ఏజీపల్లి బ్లాకీని మీరు ఎవరి దగ్గర, అంటే ఆవుల్లో పట్టారా లేకపోతే సోలోగా పట్టారా, ఎన్ని పళ్ళ మీద పట్టారు?
ఏజీపల్లి బ్లాకీ యాప్ కుప్పంలో అడవాయిన ఆవుల్లో నుంచి పట్టుకోవచ్చినాము. అది చిన్న దూడప్పుడు ఒక ఆరు నెలలు పాలు తాగింటుంది అంతే, జతగా పట్టుకొచ్చినాము. ఒకదాన్ని అమ్మేసి దీన్ని పెట్టుకున్నాం. అసలు ఇది చిన్న దూడప్పుడే మేపుకోలేకుండా అమ్మేవాళ్ళని నలభై ఐదు వేలకి బేరం. అసలుకే మేము పట్టింది నలభై ఐదు వేలే, నలభై ఎనిమిది వేలకి బేరం అయ్యి అమ్మేసాం.
మీరు పట్టింది ఎంత? నలభై వేలు.
దానికి ఒక సుడు ఉండదనేసి వద్దనేసి వెళ్ళిపోయారు. మళ్ళా దాన్ని అమ్ముకునేసి సుడుండేదాన్ని అమ్మేసి దీన్ని మళ్ళీ నిలిపిపెట్టాం. ఇది అసలుకే పోయింది కదా అనుకుని దీన్ని నిలిపిపెట్టాం.
ఓకే, అంటే పాల పళ్ళ మీద పట్టారు.
పాలపల్లి మీద పెట్టాం. ఇది
సో అసలు ఏంది jallikattu కానీ పెంచాలని మీకు ఎట్లా పిచ్చి ఏంది అని నాకు అర్థం కాదు.
పిచ్చి చిన్నప్పటి నుంచే, మా నాన్న వాళ్ళ నుంచే, చిన్నప్పటి నుంచి నేను చిన్న పిల్లగోడినప్పుడే పిచ్చి. ఆవులన్నీ అమ్మేసి అన్నీ చేసి మళ్ళా సంవత్సరానికి ఒక్కొక్క కోడ మారుస్తూ ఉండేది. ఎదురు పట్టుకొచ్చేది అమ్మేది, ఎదురు పట్టుకొని వచ్చి అమ్మేది అమ్మేది అటు చేస్తాను. లాస్ట్కి నిలిచినాయి ఇవి. ఇది ఇంకోటి యాదవ్ టైగర్ ఆడుంది, ఈ రెండు నిలిచినాయి లాస్ట్కి ఇవి.
ఓకే, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది? ఇది
మా దగ్గరకు వచ్చి ఒక సెవెన్ ఇయర్స్ అటు అవుతున్నది.
ఎన్ని పళ్ళ మీద ఉందా? పళ్ళు అయిపోయిందా?
పళ్ళు అయింది, ఆరు బళ్ళు అయింది, ఆరు బళ్ళు అయింది కొత్త కడపైన.
పళ్ళు అయిందా? ఆరు పళ్ళు అయింది, కాడ మీద ఉంది. ఓకే, మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి యావరేజ్గా ఎన్ని పండుగలు వదులుంటారా?
యావరేజ్గా ఒక పదహైదు అటు వదిలింటాం యావరేజ్గా పదహైదు పండుగ.
పదహైదు. పదహైదులో బాగా మీకు ఏజీపల్లి బ్లాక్ని గుర్తించింది ఎప్పుడు ఎప్పుడున్నా?
ఏజిపల్లి బ్లాకీ అంటే ఫస్ట్ చౌడగుంట టాప్, చౌడగుంటలో టాపు. ఇప్పుడు ఈ ఈ రోజుకి చంద్రగిరి హై రేంజ్, అనుకున్న రేంజ్ కాదు, హై రేంజ్ అది.
ఓకే ఓకే. మెయిన్ బ్రో, ఈ పలకని ఇప్పుడు దాదాపు ఏడేళ్ళుగా ఉందంటున్నారు కదా, పలకలు ఎప్పుడు ఎన్ని పళ్ళ మీద నుంచి కట్టడం స్టార్ట్ చేశారు పలకలు?
దీనికి నాలుగు బళ్ళు ఉన్నప్పుడు ఫస్ట్ మా ఊళ్ళో పలక కట్టాము, పలకతో వచ్చింది.
ఉమ్.
మళ్ళా ఇది రెండు లక్షల ఇరవై వేలకి బేరం అయిపోయింది.
ఉమ్.
ఇక్కడ అడవి కనకాపురంలో కట్టాం మామూలు పడకతో.
ఉమ్.
రెండు లక్షల ఇరవై వేలకి బేరం అయిపోయింది.
ఉమ్.
అమ్మేద్దాం అనుకునేసి కూడా బేరం వాళ్ళు అందరూ వచ్చినారు. అడవులో నుంచి ఇది రాలా రాలా ఆవులు కనపడలేదు, మళ్ళీ వదిలేసినాం, ఇది అట్టే ఉండిపోయింది మళ్ళీ.
ఉమ్, రాలేదు సో అట్లా అది పోస్ట్ పోన్ అయిపోయింది.
అది పోస్ట్ పోన్ అయిపోయింది.
ఇప్పుడు మెయిన్ బ్రో, నేను మెయిన్ ఈ పాయింట్ అయితే అడుగుతాను. ఏజిపల్లి బ్లాకీని మీరు అమ్మేద్దాము అని డిసప్పాయింట్ అయిపోయి, అంటే గంగుడుపల్లి ఎవరో పట్టేస్తారని చెప్పి, అది ఏ కారణమైన చేతైనా సరే పట్టేశారని చెప్పి బాగా డిసప్పాయింట్ అయిపోయి ఈ పగ్గాలు వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అనే స్టేజ్ నుంచి మళ్ళీ ఎందుకు ఆపుకొని ఇప్పుడు మళ్ళీ టాప్ స్టేజ్కి వచ్చారు కదా, ఏంటి ఎందుకు ఒక్క చోట పడితేనే ఎద్దు విశ్వాసం పోయినట్టేనా?
అవునవును. ఒకసారి పడితేనే కాదు, చాలామంది దీని గురించి నెగిటివ్గా మాట్లాడి నాకు చెప్పలేని బాధ కలిగి గ్రూపుల్లో నుంచి లెఫ్ట్ అయిపోయి గ్రూపుల్లో నుంచి అన్ని వాటిలో ఎవరినైనా ఒక ఎద్దు పెడితే కూడా నాకు ఈ ఎద్దు గుర్తొచ్చి అన్ని వాటిలో అన్ఫాలో చేసేసిన, వద్దు ఈ jallikattu అనుకోనేసి.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళా కొద్ది కొద్దిగా కొంచెం రికవరీ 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 అయ్యి ఎద్దుని బేరం చెప్పి అందరికీ, ఎద్దుని ఇచ్చేస్తాను, నా వల్ల కాదు మేపేదానికి, అన్న వాళ్ళకి అందరు ఫోన్ చేసి ఎద్దుని ఇచ్చేవాళ్ళని అంతా డిసప్పాయింట్ అంతా ఇచ్చేద్దామని పూర్తిగా డిసప్పాయింట్ అయిపోయినా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే ఎద్దును కూడా మాట్లాడేసా, ఇంకా డబ్బులు కట్టేదే ఇంకా.
ఉమ్.
మళ్ళా ఎందుకో పిల్లలు తట్ట ఇట్ట మాట్లాడి వీళ్ళు వద్దురా ఎద్దుని కొద్ది రోజులు పెట్టి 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 అనేసి ఈ పిల్లలు కొంచెం సపోర్ట్తో పెట్టి పెట్టిన,
ఉమ్. అంటే పిల్లోళ్ళు, మీ ఊరు పిల్లోళ్ళు ఆపేయమన్నారు కాబట్టి ఎందుకో అది పోస్ట్ పోన్ అయింది.
ఆపేయమన్నారు కాబట్టి ఆపేట ఫస్ట్ పని అయిపోయింది.
ఇంకా ఇప్పుడు చ- చంద్రగిరిలో దుమ్ము లేపింది పీపీ. ఇంకోటి మెయిన్ వీళ్ళు పలకలు కడతా ఉండి పీపీ కట్టాలి, మా ఎద్దుకు పీపీ కట్టినా కూడా ఎత్తుకొని పోతుందని ఎట్లా అనిపించింది?
ఇది నేను ఇది పీపీ కడితే ఎత్తుకొని పోతుందనే ఆలోచన నాకు లేదు, కట్టాలనే ఆలోచన కూడా నాకు లేదు దీనికి.
ఉమ్. ఉమ్.
చంద్రగిరిలో కూడా మా అన్న చెప్పినాడు ఏమని, పలక కట్టరా, ఇంట్లో పలక ఉంది, పలక ఎత్తుకుని మీకు కట్టే అని చెప్పాడు.
ఉమ్.
అంతవరకే దీన్ని నేను ప్లానింగ్.
ఉమ్.
పాతకుంట పండక్కి ఒక వారం రోజులు ఉండంగా గొల్లపల్లి ఆయన సతీష్ అన్న సతీష్ అన్న వచ్చినాడు.
ఉమ్. ఉమ్.
సతీష్ అన్న వచ్చి ఎద్దుకి పీపీ కట్టాలరా అన్నాడు.
ఉమ్.
అన్నా యాన్నా పీపీ అట్ట కాదునా ఇటు కాదునా అని ఏదో చెప్పేసి గుమ్మున అనిపిన.
ఉమ్.
ఆ అన్న పీపీ కట్టాలనేసి ఎట్టటో మాట్లాడి ఒప్పించినాడు పీపీ కట్టాలా అనేసి.
ఉమ్.
సరే వాటి నుంచి పీపీ కోసం చాలా దిక్కలు ట్రై చేసేసిన, వాళ్ళని అడిగేది ఈయన్ని అడిగేది తయారు చెప్పేవాళ్ళ అనేది.
ఓకే.
సరే ఆ అన్న సరే బయలుదేరి రారా అంటే కూడా సరే ఆ అన్న పీపీ లేదు అనేసి నేను నిలిచిపూడ్చిన.
ఉమ్.
ఆయన వల్ల దీనికి పీపీ కట్టడం, నా సొంతంగా పీపీ కట్టే అంత ఆలోచన దీనికి లేదు.
ఓకే, సతీష్ అన్న వ్యక్తి లేకపోతే పీపీ కట్టుండేవాళ్ళు కాదు. అంటే మెయిన్ పీపీ దీన్ని కట్టినా కూడా ఇది పరిగెడుతుందని చెప్పి ఆయనే చెప్పాడా?
ఆయన్నే ఫస్ట్ చెప్పడం కూడా ఆయన్నే, ఇది పీపీ ఎత్తుంది పోతుందని కూడా చెప్పడం కూడా ఆయన్నే.
ఉమ్.
నాకైతే ఇది పోతుంది వస్తుంది అని నాకు తెలియదు, ఆయన ప్లానింగ్ వేసి దీన్ని కట్టడం పీపీ.
ఓకే, గంగుడుపల్లితో పట్టేసిన తర్వాత మీరు డిసప్పాయింట్ అయ్యారన్నారు కదా, సో డిప్రెషన్లోకి వెళ్ళి దీన్ని వద్దు మనకు jallikattu వద్దు అనుకున్నారు కదా, ఆ స్టేజ్ నుంచి మీ పిల్లోళ్ళు ఆపారన్నారు, మళ్ళా పలక కట్టి మళ్ళీ చూద్దాం అని చెప్పి ఏ పండగ వదిలేరు నెక్స్ట్ టైం?
డిసప్పాయింట్ ఫుల్గా అది వద్దు వద్దు అనుకొని. నెక్స్ట్ అక్కడ వదిలాం చంద్రగిరిలో రాయలపురంలో వదిలాం. పర్ఫార్మెన్స్ ముందు పర్ఫార్మెన్స్ లేదు దానికి, ముందు వస్తూ ఉండంగానే జనాలు అట్ట అట్ట తొలగుతూ ఉన్నారు. అది చూపి అది చూసే చూపుకి అది వాళ్ళ తలకి స్లోగా వచ్చినా చూసే చూపుకి అవతలకి అవతల తొలగుతా అన్నారు.
ఉమ్.
ఆ పర్ఫార్మెన్స్ లేదు దీనికి, నడుచుకొని వచ్చింది.
ఓకే, నడుచుకొని వచ్చింది.
సో అప్పుడు అర్థమైంది దీనికి, దీనికి ఏదో జరిగింది, అది ఒక ఆలోచనతో పుట్టింది.
ఉమ్.
సరే ఎత్తుకొని వెళ్ళింది. జన్
సో ఏం జరుగుంటుందో వ్యూవర్స్ కన్నా చెప్తావా?
ఎవరో సేమ్ లేదు, ఆ దేవుడు చూసిన దయ, ఏదో జరిగింది వదిలేసిన, దీనిపైన ఏదో చేశానన్న ఒక ఇది.
ఉమ్. ఉహు. అంటే ఏదో దీని మీద ఏదన్నా చేశారని మీ డౌట్. ఉమ్.
సరే ఆడితో కొంచెం డిసప్పాయింట్ అయిపోయి వదిలేసిన.
ఉమ్.
సరే ఎత్తుకొని పోయింది కదా ఒక ఆలోచనతో ఉన్నా.
ఉమ్.
మళ్ళా మా ఊరు పండగకి రికవరీకి వచ్చింది. అంటే మా మా ఊర్లో ఏజీపల్లిలో రికవరీకి వచ్చింది.
ఏజీపల్లిలో. ఉమ్.
అంటే అది రావడమే జనం మీద చూపు, అది రావడమే జనం మీద ఎప్పుడు చూపు చూసిందో అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఇది రికవరీకి వచ్చేసింది, ఇంకా భయం లేదు లేదు దీనికి అనేసి.
ఉమ్. ఓకే ఓకే.
అట్టా మళ్ళీ దీన్ని చంద్రగిరికి ప్లాన్ చేసింది.
సో చంద్రగిరిలో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చిందా లేదా?
అనుకున్న దానికన్నా అట్ట అనుకున్న దానికన్నా రేంజ్ యాడో.
ఉమ్.
బ్లాకీ అంటే ఇప్పుడు ఆ ఎవరికి తెలియనోడు ఎవడు ఉండడు బ్లాకీ అని.
అవును. సో చంద్రగిరిలో రెండు పీపీలు కట్టి వదిలారు. ఫస్ట్ పోయింది సతీష్ అనేది, సెకండ్ వచ్చేసి బ్లాక్ అనమాట. మీరు చూసే ఉంటారు. సో మెయిన్ బ్రో, మీరు ఒక పండుగలో పట్టేసిన దానివల్ల డిసప్పాయింట్ అయిపోయి అమ్మే స్టేజ్కి వెళ్ళిపోయారు కదా, అట్లా ఇంకెవరికైనా జరిగితే jallikattu మిత్రులకి, మీ ఎద్దుల గల్లోళ్ళకి, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక పండగతోనే ఒక ఎద్దుని డిసైడ్ చేసే వల్ల.
ఏం ఒక పండగతోనే ఆపడం తప్పు నాకు తెలిసిందైతే. ఇప్పుడు నేను ఆలోచించేది ఏంటంటే ఒక పండగతో ఆపడం అనేది తప్పు.
ఓకే.
ఇంకా రెండు మూడు పండగలు చూసి రికవరీ చేసి అప్పుడు నా ఎద్దు ఇదిరా అని మీసం మిలాసి అప్పుడు చూపేవాళ్ళ.
ఉమ్. ఉమ్. ఓకే.
నేను విన్నాను బ్రో, ఒక ఆడబిడ్డ దగ్గర విన్నాను బ్రో, నాకు అది సిగ్గుసేటు.
ఉమ్.
బ్లాకీ సంగతి అయిపోయింది, గంగడిపల్ల పడేసినారు.
ఉమ్.
ఇంటికి వస్తే ఒక పిల్లవాడు చెప్పినాడు, ఒక ఆడబిడ్డ వాని కొవ్వు అంతా అణిగిపోయింది, వాని కొవ్వు ఏం లేదు ఇంకా, ఏజీపల్లి బ్లాకీ బ్లాకీ అని అందరూ ఎగిరినారు, అందరి దగ్గర అయిపోయింది, ఒక ఆడబిడ్డ దగ్గర విన్నా.
ఉహు. ఉమ్. ఉమ్.
ఆ పంతానికి మళ్ళీ అమ్మకూడదని డిసైడ్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు దీన్ని ఈ స్టేజ్లో తెప్పించిన.
సో చూడండి గైస్, ఒక పండగతో మన ఎద్దుని ఇన్నేళ్ళు ఉండే ఎద్దుని డిసైడ్ చేయలేము. సో కారణాలు ఏదైనా ఉండొచ్చు, నిజంగా చేయేసి ఉండొచ్చు, దూడ యాక్చువల్లీ దూడ దూరిందంట, దూడ దూరి తడికిలో ఇరుక్కున్న దానివల్ల పట్టారు. సో దాంతో ఎవరో ఎన్నెన్ని మాటలు అనింది, డిప్రెషన్లో పోయి అమ్మే స్టేజ్ నుంచి మళ్ళీ పెట్టుకొని ఇప్పుడు చంద్రగిరిలో భయంకరంగా రానిచ్చింది. ఇంకోటి బ్రో, నా దగ్గరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో ఎవరైతే పట్టారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో తెలియదు, మళ్ళీ చ చంద్రగిరిలో పడతామని ఛాలెంజ్ చేసినారంట.
ఛాలెంజ్ చేశారు, వాళ్ళ తరం కాదు అది, ఇంకో తరం కాదు, అది ఎవ్వడ వల్ల సాధ్యం కాదు దీన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఆ రోజు ఏదో కారణాల వల్ల పట్టిండొచ్చు, ఈరోజు నేను చెప్తున్నాను కదా, దీనివల్ల చేయడం అనేది, దీన్ని ఆపడం అనేది ఎవ్వడ తరం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎంతమంది అయినా సరే అడ్డు నిలబడుకున్నా, ఎంతమంది పోటీలు పడినా దీని తరం కాదు.
ఓకే.
దీని గురించి నాకు తెలుసు, జనాలకి తెలియకపోయినా పర్వాలే, దీని గురించి నాకు తెలుసు.
ఓకే.
దీన్ని ఏమంటే ముందర ఎట్టా ఊపుతా వచ్చినా జనాల్లోకి వచ్చిన తర్వాత దీన్ని టాప్ పే వేరు, అసలు ఎదురు పడినా వేసుకునే అంత కెపాసిటీ దీనికి ఉన్నది.
ఓకే. ఓకే. ఆ గంగుడుపల్లి ఇన్సిడెంట్, ఆ కంబ్యాక్ తర్వాత మీకు ఆ కాన్ఫిడెన్స్ చంద్రగిరితో వచ్చేసింది,
చంద్రగిరితో క్లారిటీగా వచ్చేసింది దీని గురించి.
ఇంక వదిలే క్వశ్చన్ లేదంటారు.
ఇంకా ఇంకా వదిలే క్వశ్చనే లేదు, దీన్ని ఆపే క్వశ్చన్ ఇంక ఎవరికీ లేదు.
ఉమ్. సో ఇంకోటి బ్రో, ఇంకొకటి కూడా వచ్చింది.
నాకు క్లారిటీతో ఉన్నది.
మీరు I mean మీరు మామూలుగా వై- జెండాలు వచ్చేసి జెండాలు కానీ పలకలు కానీ వైసీపీ కట్టకపోయినా కూడా వైసీపీ గుడ్డలతో వేసిన సందర్భాలు ఉన్నాయి. సో వైసీపీ నుంచి మొన్న జరిగిన పండుగలో టీడీపీ కట్టడానికి ఏమైనా రీజన్ ఉందా?
రీజన్ ఏం లేదు బ్రో.
ఉమ్.
ధన అన్న అనేసి ఒక అన్న ఉన్నాడు చంద్రగిరి.
ఉమ్.
ఆ అన్న ఫోన్ చేసి ఎద్దుని కట్టాలా అనేసి అన్నాడు.
ఉమ్.
ఆ అన్న మీద అభిప్రాయంతో కట్టా, అంతేగాని పార్టీ తరపున అయితే కట్టలా ఎద్దుని.
ఉమ్. ఓకే, అభిమానంతో.
ఆ అభిమానంతో కట్టిన. వీళ్ళు జెండాలు కట్టాలా ఫోటోలు వేయాలా అన్న అవేం వద్దునా, నీ పైన నాకు అభిప్రాయం ఉంది, అభిప్రాయంతో కడతా, అంతేగాని పార్టీ గిట్టి తరపున నేను కట్టను అనేసి.
ఉమ్.
సరే పార్టీ తరపున కాకుండా జెండాలు కట్టిన.
సో ఇప్పుడు అంటే మీ మీతో ఉండే వాళ్ళే అన్నారు బ్యాక్గ్రౌండ్లో, అంటే ఎట్లా అంటే వీడు వైసీపీ నుంచి టీడీపీకి అట్లా అన్నోళ్ళు మీ దగ్గర కూడా వచ్చి ఉంటుంది.
చాలామంది అన్నారు బ్రో. నేను వైస్ క్లారిటీ ఏం లేదు, నేను వైసీపీ నుంచి టీడీపీకి అనేది మారడం తప్పు, నేను మారను కూడా, అది ఆలోచన అయితే నాకు లేదు, నేను పక్కా వైసీపీయే.
సో దీంతో క్లారిటీ ఇచ్చేయండి వాళ్ళకి. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆ అన్న కట్టమన్నాడు, ఒక పెద్ద మనిషి తరగాగా అడిగినాడు.
ఉమ్.
అందుకని ఫస్ట్ సతీష్ అన్న ఏమంటే అన్న పీపీ అంతా రెడీ చేయించాడు మనకి.
ఉహు.
సత్కూరు ధనంజయదే పీపీ అంతా.
ఉహు.
ఆ అన్న పీపీ ఇచ్చినాడు, ఆయన ట్రైనింగ్ ఇచ్చి సతీష్ అన్న ఇద్దరు కలిసి ట్రైనింగ్ ఇచ్చి కట్టినారు. ఇంకా అన్న పలక కట్టకపోతే ఇంకా బాగుండదు ఆ పీపీ అనేసి అభిమానంతో కట్టిన ఆ అన్నకి.
అభిమానంతో కట్టారు. సో దానికి ఇంత రూమర్స్ క్రియేట్ చేశారు.
ఇంత రూమర్స్ క్రియేట్ చేసినారు, అది తప్పుగా అనుకుంటే అది వాళ్ళ ఇష్టం, అది మనకి సంబంధం ఏం లేదు.
ఓకే, మీ మీ క్లారిటీ మీకుంది.
క్లారిటీతో మనకు
సో వీటి జెండాలు వీటి అలంకరణ మొత్తం ఈ అబ్బాయి బాగా హెల్ప్ చేస్తాడంట. ఈ అబ్బాయి మాటలు కూడా రెండు మాటలు అయితే తెలుసుకుందాం. చెప్పండి బ్రో.
ఎద్దునైతే అన్నిటికీ ఉంటాము ముందు ఫస్ట్ నుంచి. ఫస్ట్ తోలుకొని పోయి మడికా నుంచి ఇంటికి పోయి తోలుకొని రెడీ ఇంటికి మన ఇంటికి తోలుకొచ్చే వరకు ఎద్దునైతే వదలకుండా అన్నీ చూసుకొని వస్తాం. మళ్ళీ ఇంటికి తోలుకొస్తాము. ఫస్ట్ నుంచి మేమే చూసుకుంటా ఉన్నాము. మా ఒక నలుగురు ఐదు మంది ఉన్నాం పిల్లకాయలు. ఫస్ట్ నుంచి స్టార్ట్ స్టార్టింగ్ వరకు లాస్ట్ ఎండింగ్ వరకు అన్నీ చూసుకుంటాము. కొంత పనిలే మాకు తెచ్చిచ్చేస్తాడు అన్నీ, మిగతా అన్నీ మేమే చూసుకుంటాం. ఎద్దును వదిలేదు కానీ మేపుకునేది వాడిది, ఎద్దు మాత్రం మా పిల్లకాయలది, మా నలుగురిది.
ఓకే బ్రో, ఇప్పుడు మీ ఫ్రెండ్ డిసప్పాయింటెడ్ గంగుడుపల్లి పట్టేసినారని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళారు. అప్పుడు మీరు ఏమన్నా సలహాలు ఇచ్చారా వద్దురా ఏదైనా?
అవునా చాలా ఇచ్చాము. ఎద్దు నమ్మద్దురా నువ్వు వద్దు, ఇది ఇంత పొడిస్తే మనకు పండగ ఏమి ఉండదురా, అందరూ మిసాలు చెప్తా అంటే మనమే గోడ మీద కూర్చోవాలా ఇట్టే చెప్పినాం. వాళ్ళకంతా మనకి ఇద్దరా పేరు తెచ్చేది, ఒక మనకి తెచ్చింది కూడా పండగ బ్లాకీయే ఎట్టే అని చెప్పినా బ్రో. మనకి తల ఎత్తింది కూడా మనకి ఇది దీనివల్లనే, తలలో కూడా కొట్టినాం దీనివల్ల ఎంతో మందికి. ఇది నింటేనే మాకు ఇప్పుడు ఇంత పేరు వచ్చింది మాకు. నేను బాలు యాదవ్ పేరు తెలిసింది కూడా దీనివల్లనే, బ్లాకీ అనేది.
సో ఓవరాల్గా ఏజీపల్లి బ్లాక్ వల్ల చాలా మందికి పేరే వచ్చింది మీ పిల్లకాయల్లో. సో కాబట్టి ఒక్క పండగతో డిసైడ్ చేయడం తప్పని చెప్పి రాగానే మీరే ఒప్పుకున్నారు అంత కెమెరా.
చాలామంది. అవునవును,
సో ఇది ఒకవేళ ఇలాంటిది ఎవరైనా ఫీల్ అయితే అర్థం చేసుకోవచ్చు. ఏ మీరు పండక్కి పలకలు కట్టి మొత్తం ఓవరాల్గా ఇంటికి వీటి నుంచి పోయి మళ్ళీ వచ్చేదానికి ఎంత ఖర్చు అవుతుంది జల్లికట్టులో?
ఒక ఊరు పండక్కేస్తే కనీసం దీనికి ఒక ఖర్చు దాదాపుగా ఒక ఏడు ఎనిమిది అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక ఊరు ఒక పలక ఖర్చు ఏడు నుంచి ఒక ఎనిమిది వేలు అవుతుంది.
ఏడు నుంచి ఎనిమిది వేలు అవుతుంది. పీపీలు కడితే
పీపీలు కడితే తక్కువే. మనం పీపీ అంటే ఓన్లీ బొడ్లు బాడీకి బాడీ ఖర్చు అది మాత్రమే అవుతుంది.
ఉమ్.
పీపీ తక్కువ, ఇంచుమించు అంత మహా అంటే అంత అవుతుంది, ఒక రెండు వేలు మూడు వేలు అవుతుంది.
అంటే ఇంచుమించు అంతే.
అంటే బాడీకి రెండు వేలు పెట్టుకున్నా ఒక వెయ్యి రూపాయలు బొడ్లు సామాను దొరుకుతుంది.
నెలకి మెయింటెనెన్స్ ఎంత అవుతుంది దానాలకి అన్నిటికీ?
దానాలకి అన్ని వాళ్ళ నెలకు ఒక ఒక మూడు వేలు దాకా అవుతుంది బ్రో. అంతా మంది కాదు, ఖర్చు మంది కాదు, తప్పకూడదు. సౌదీలో ఉన్నాడు అన్న, మొత్తం ఖర్చు అయింది. ఒక ఊరు వేయాలన్నా దీనికి దానాలు తేవాలన్నా ఒక ఊరికి వేస్తే పదివేల రూపాయలు వేస్తాడు. అంటే పేరు త్యాగరాజు, సొంత అన్న మా అన్న.
పేరునా? త్యాగరాజు. సో మొత్తం ఆయన మెయింటెనెన్స్ చూసుకుంటారు, మీరు ముందు నుంచి పండగలు వేస్తారు, మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు పిల్లకాయలు.
మొత్తం మెయింటెనెన్స్ అంతా ఆయన మేపడం ముందుండి మేము సపోర్ట్ చేస్తుంటారు పిల్లకాయలు. మొత్తం ఖర్చుతో సహా, ఇంటికి వచ్చి బాడీ ఖర్చు, పిల్లకాయల ఖర్చుతో సహా.
ఓకే, ఇప్పుడు ఏజీపల్లి బ్లాకీ కంటూ ఫ్యాన్ బేస్ ఏదైనా ఉందా?
ఒక ఊరు ప ఉంది బ్రో. ఏజీపల్లి బ్లాకీ ఉంది, తిరుపతి jallikattu అనేసి ఉంది.
ఓకే, ఇన్స్టా పేజ్లా?
అవును, ఇన్స్టా పేజ్.
ఓకే, దీన్ని అభిమానులు ఎవరైనా ఉన్నారంటే దాంట్లో నుంచి ఓన్లీ ఈ వీడియోలో వస్తూ ఉంటాయి, సో మీరు చూడొచ్చు. ఓకే బ్రో, కంబ్యాక్ ఇచ్చిన తర్వాత చంద్రగిరి jallikattuలో పీపీ కట్టు మొత్తం మీకు సపోర్ట్ ఎవరు ఇచ్చారు? అంటే బాగా పరిగెత్తింది కదా, సో దానికి బేస్ వర్క్ ఇప్పుడు ఒకరే కాదు, ఇప్పుడు మీరు ఎద్దును పట్టుకొని వస్తారు కానీ సపోర్ట్ చేయిందే సో అది నిలబడదు.
బే
ఎవరైనా సపోర్ట్ ఇచ్చారా?
సపోర్ట్ ఇచ్చాడంటే సత్కూర్ ధనంజయ్ అన్న సపోర్ట్ ఇచ్చాడు మనకంటే. గూటాల కాడ కానీ దానికి శామినా కానీ అన్నీ సపోర్ట్ ఇచ్చి ఆ ఎండకి ఎద్దు తట్టుకోలేదేమో అనేసి శామినా వేయించడం కానీ, ముందుండి పూలు రెండు వందల కేజీల పూలు అన్నీ తెచ్చి దీనికి సపోర్ట్ చేశాడు ఎద్దుకి.
ఏయ్ ఉండు.
ఓకే, పూలు.
పూలు కూడా రెండు వందల కేజీల పూలు, బొడ్లు, పీపీ అన్నీ ఆయనవే. నేను ఓన్లీ బాడీ బాడీ ఖర్చు ఒకటి పెట్టుకున్నాను, పీపీ పూలు అన్నీ ఆయనే తెచ్చుకున్నాడు, ఆయనే మొత్తం చేసుకున్నాడు.
ఓకే, ఫైనల్గా బ్రో అన్నీ తెలుసుకున్నాము. ఫైనల్గా మీ ఎద్దు గురించి రెండు మాటల్లో చెప్పండి, అయిపోతుంది ఫినిష్.
రెండు మాటలు అంటే ఇలాంటి ఎద్దు, ఇంత వాటమైన ఎద్దు ఎవరి దగ్గర లేదు. ఇంత సోకయింది కానీ ఇంత ఫోటో స్టిల్కి నెంబర్ వన్ ఎవరిది ఇవ్వదు.
ఓకే
ఫోటో స్టూ షూట్కి ఎవరిది ఇలాంటి ఎద్దు అంత స్టిల్ ఇవ్వదు, అలాంటిది ఎప్పటికీ పుట్టదు, ఇలాంటిది రాదు కూడా.
ఓకే ఓకే
ఇలాంటిది ఏమంటే ముందర రావడంగానే ఎవడైతే దీనికి ముందు పడతాడో వాడిని కొట్టేసి అల్లోకి పోతుంది. జనాల్లో ముందు జాగ్రత్తగా ఉండాలి దీనికి.
ఓకే, అల్లిలో పట్టుకొని వచ్చేటప్పుడు జనాలు జాగ్రత్తగా ఉండాలి.
అక్కడ కాదు, వదిలే ముందు పలకగట్టి వదలుతాను చూడు, అక్కడ ముందు దీంతో జాగ్రత్తగా ఉండాలి.
వదిలే ముందా? ఓకే
ఎక్కడైతే జనం మీద ఉంటుందో ఆ జనం మీదే దీనికి సూపు,
ఓకే, జనం మీద తొక్కుకొని పోవాలని చూస్తుంది.
జనం మీదే తొక్కుని పోవాలని ఆలోచన దీనికి.
ఓకే, జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి ముందర అంతే.
మీ ఎద్దులో మీకు నచ్చే గుణం అంటే ఏముంటుంది?
నచ్చే గుణం అంటే తలెత్తుకొని రావడం. ఈ మాటతో తలెత్తుకొని వచ్చే ఎద్దు ఎవరి దగ్గర లేదు. ఒకప్పుడు లక్కీ ఉండింది, ఆ మారుతో ఇది పుట్టింది.
ఓకే
తలెత్తుకొని రావడంలో ఇది ఇప్పుడు అంత ఫాస్ట్ రాకపోయినా, లక్కీలో అంత క్రేజ్ రాకపోయినా దీనికి ఇప్పుడు ఇప్పుడు క్రేజ్ ఉంది దీనికి.
ఓకే, క్రేజ్ ఇప్పుడిప్పుడు ఉంది.
ఇప్పుడు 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 ఇప్పుడిప్పుడు తయారవుతున్నా ఆ మారుతో తలెత్తుకో రావడంలో ఇదే తలెత్తుకొని రావడమే దీనికి మంచి గుణం కూడా.
సో మీ ఎద్దులో మంచి గుణం అంటే మీకు తలెత్తుకొని పోతుందని ఉంది.
తలెత్తుకొని రావడం వల్లనే దాన్ని పీపీ వాళ్ళు చెప్పింది.
ఓకే, అట్లా చూసే దీనికి నిలబడుతుందని చెప్పి చెప్పినారు.
అట్ట అట్ట చూసే వాళ్ళు దీనికి నిలబడుతుంది అనేసి అన్న వాళ్ళు వచ్చి పీపీ కట్టడం కూడా.
ఓకే, సో విన్నారు కదా గైస్, ఇది ఏజేపల్లి బ్లాక్ ఇంటర్వ్యూ అయితే. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో స్టార్టింగ్లో లైక్ చేయండి. Thank you.